హలో అండి, welcome back. ఈరోజు మనం Aloo fry, అదే అండి బంగాళాదుంప వేపుడు, ఈజీగా సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక ఫోర్ ఆలూని తీసుకుంటున్నాను. ఈ ఆలూని క్లీన్ చేసేసుకొని ఇలా పీల్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకొని చూడండి, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి one teaspoon salt, one and half teaspoon కారం యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒక టూ సెకండ్స్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా క్విక్గా సింపుల్గా అయిపోయి Aloo fry రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రోటీస్ ఇంకా రైస్కి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye.